భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏపీ పర్యటనలో భారీగా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ప్రధాని కర్నూలులో జరిగినటువంటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభా వేదిక నుంచి ఏకంగా దాదాపు 13,429 కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులకు వర్చువల్గా శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ పనులలో పారిశ్రామిక కారిడార్లు, విద్యుత్ ట్రాన్స్మిషన్ వ్యవస్థలు, రైల్వే లైన్లు, రోడ్లు, పారిశ్రామిక ఉత్పత్తి కేంద్రాలు, గ్యాస్ పైప్ లైన్లు వంటివి ఉన్నాయి. అయితే రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కోసం కల్పన, పారిశ్రామిక అభివృద్ధిని వేగవంతం చేయడమే లక్ష్యంగా 5 అభివృద్ధి పనులు 9,449 కోట్ల రూపాయలకు శంకుస్థాపన పనులు చేశారు. అలాగే ప్రధాని మోదీ గారు 1,704 కోట్ల రూపాయలు విలువైనటువంటి 8 అభివృద్ధి పనులు ప్రారంభించి 2,276 కోట్ల రూపాయలు విలువైనటువంటి 2 ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. అయితే మోదీ గారు చేసినటువంటి ప్రారంభోత్సవాలు ఏమిటి అంటే పీలేరు కలసూరు 4 లైన్ల రోడ్డు 593 కోట్లు, నిమ్మలూరులో బెల్ అడ్వాన్స్డ్ నైట్ విజన్ గ్లాసులు ఉత్పత్తి కేంద్రం 362 కోట్లు, కడప నెల్లూరు చునియంపల్లి రోడ్డు 286 కోట్లు, చిత్తూరులోని ఇండియన్ బాట్లింగ్ ప్లాంట్ 200 కోట్లు, అట్లాగే రేణిగుంట కడప మదనపల్లి రోడ్డు 82 కోట్ల రూపాయలు, గుడివాడ నూజెండ్ల వద్ద 4 లైన్ల రోడ్డు ఓవర్ బ్రిడ్జి 98 కోట్లు, కనిగిరి బైపాస్ రోడ్డు 70 కోట్లు, కనకదుర్గం రాయదుర్గం మొలకలమూరు రోడ్డు 13 కోట్లు. అయితే ఆ జాతికి అంకితం చేసిన పనుల వివరాలు: Srikakulam Angul natural gas pipe line 1,730 కోట్లు, కొత్త వలస కొరాపుట్ రైల్వే డబ్లింగ్ పనులు 546 కోట్ల రూపాయలు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇంకా శంకుస్థాపన చేసినవి ఓర్వకల్లు కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ 4,922 కోట్ల రూపాయలు, విద్యుత్ ట్రాన్స్మిషన్ వ్యవస్థ 2,886 కోట్ల రూపాయలు, సబ్బవరం షీలానగర్ జాతీయ రహదారి 964 కోట్లు, కొత్త వలస విజయనగరం మధ్య 4 లైన్ల సంబంధించి రోడ్లు 493 కోట్ల రూపాయలు, పెందుర్తి సింహాచలం నార్త్ మధ్య railway over bridge over line 184 కోట్ల రూపాయలు. అయితే మోదీ గారు వరాల జల్లు ఏపీ కురిపించారని చెప్పుకోవాలి. అయితే కానీ మోదీ గారు ఎంత ఇస్తున్నారో ఏపీ గవర్నమెంటు మాకు వద్దు అని చెప్పేసి మెడికల్ కాలేజీలు 10 ప్రైవేటు పరం చేసేయటం, వీళ్ళు ఇచ్చేస్తుంటే వాళ్ళు ఇస్తున్నారు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. నమస్తే.